వర్ధిల్లాలి గౌరవశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. ఈరోజు నవంబర్ ఇరవై ఆరున రెండు వేల ఏడును ఏడులో ఏదైతే వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించిన కాలం నుంచి రెండు వేల రెండు అంటే నవంబర్ ఇరవై ఆరున మహాధర్నా నిర్ణయింపబడుతుంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంట్లలో చేయూత పెన్షను వికలాంగులకు నాలుగు వేలు పదహారు నుంచి ఆరు వేల రూపాయలు, వృద్ధులు, వితంతులు మరియు ఒంటరి మహిళలు, బీడీ కార్మికులకు మరియు ఆసరా పెన్షన్ పెంచుతున్న పొందుతున్న ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తాని పదకొండు నెలలు దాటినా కానీ ఇంతవరకు పెంచిన పాపాన పోలేదు. అందుకొరకే ఈరోజు నడిబొడ్డున ఏదైతే ఇందిరా పార్కులో మేము అనేక సార్లు ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి మా యొక్క హక్కులను సాధించుకోగలిగినాం. అందుకే ఈరోజు కూడా ఇక్కడ వచ్చి మేము మా యొక్క నిరసనను మరి హక్కుల కొరకు ఈ యొక్క గౌరవశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో మేము ఇక్కడ చేరినాము. దాన్ని మేము సాధించే దిశగా మళ్ళీ అన్ని రాజకీయ పార్టీలను అందరినీ ఆహ్వానించి మా ఎవరైతే మా యొక్క డిమాండ్లకు అనుకూలంగా ఉంటాయో రాబో కాలంలో వారికి మేము అండదండగా ఉండి మా యొక్క హక్కులను సాధించే వరకు దిశగా మేము పోరాడతామని మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆదిలాబాద్ జిల్లా కల్లేపల్లి ప్రేమరాజ్ మా జిల్లా కమిటీ తరఫున అందరికీ తెలియజేస్తున్నాం. జై వికలాంగ్.